కూతురు అల్లుడండి. వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు కేక్ ఆర్డర్ చేశారు. తమ్ముడు బర్త్డే అందరూ రావాలని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొచ్చింది మా మనవరాలు. అమ్మాయి పెద్దది, అబ్బాయి చిన్నోడు. వాడు ఇలాంటి ఫంక్షన్స్ అసలు ఇష్టం ఉండదు, నో నో అంటాడు. ఏ బర్త్డేకి కూడా వాడు ముందుకు రాడు, ఫోటో దిగమన్నా దిగడు వాడు. వాడిని ఒక ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టారు. వాడిదే బర్త్డే. మనం క్యాండిల్ పెడతాం కదా ఆ కేక్ పైన, అందుకనే వాడికి భయం, ఆ క్యాండిల్ అంటే భయం. కొన్ని కొన్ని క్యాండిల్స్ టప్మని సౌండ్ వస్తాయి కదా, ఆ సౌండ్ అన్నా భయం, ఆ క్యాండిల్ నిప్పన్నా భయం వాడికి. అందుకే నేను రాను అంటున్నాడు, పేచీ పెడుతున్నాడు. వాళ్ళ అమ్మ ఏదో ఒకటి సర్ది చెప్పి వాడికి తీసుకొని వచ్చింది. ఈ అమ్మాయి చెల్లి కూతురు, వీళ్ళు బెంగళూరులో ఉంటారు. ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, చెల్లి మనవడు అని. ఈ ఎల్లో డ్రెస్ అమ్మాయి కోడలు, ఈ బెంగళూరు అమ్మాయి కూతురు. వీళ్ళిద్దరు తల్లి కూతుళ్ళు, చెల్లి కూతురు అనమాట మనవరాలు. ఫ్యామిలీ ట్రిప్ అని చెప్పి నేను వీడియోలు పెట్టాను కదా, అప్పుడు బెంగళూరు వెళ్ళింది వీళ్ళింటికి. వీళ్ళ అబ్బాయి ఫస్ట్ బర్త్డే కూడా నేను వీడియో పెట్టాను. ఆ బుడ్డోడు ఇప్పుడు రెండో బర్త్డే చేసుకున్నాడు మొన్న ఈ మధ్యనే. ఇదిగో వీడిదే బర్త్డే ఇప్పుడు. కేక్ కట్ చేయను కట్ చేయను అని అందుకే మారాన్ చేస్తున్నాడు. వాళ్ళ అమ్మ ఏదో ఒకటి ధైర్యం చెప్పి కట్ చేపించేసింది. ఆ కట్ చేపించిన ఆ సన్నివేశం నేను మిస్ అయ్యాను. నేను లోపల ఉన్నాను, ఈ ఇంతలోకి ఇది కేక్ కటింగ్ అయిపోయింది. వీడియో పెట్టాలనుకోలేదు నేను, అందుకనే నేను ఫుల్గా అన్నీ తీయలేదు. ఏదో కొంచెం తీశాను కదా అనేసి పెట్టాను అనమాట తీసిన వరకు. ఇవన్నీ పిల్లలకి ఇవ్వటానికి రెడీగా పెట్టుకున్నారు. ఈ పిల్ల అయితే కొడుకు కూతురు.
ఆ ఎల్లో గ్రీన్ లాగా ఉంది కదా టీ షర్టు, ఆ రెడ్ అమ్మాయి పక్కన వాడు కొడుకు, ఈ పిల్ల కూతురు కొడుక్కి, ఈ బుడ్డోడు బెంగళూరు బుడ్డోడు, వాడు బర్త్డే వీడియోనే పెట్టాను పోయినసారి మీకు. ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు చాలామంది, చూస్తున్నారు, లైక్లు మాత్రం ఇవ్వట్లేదు. వీడియోకి అందరూ హాయ్ చెప్తున్నారు యూట్యూబ్కి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్లో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ ఎల్లో డ్రెస్ అమ్మాయి కోడలు, అబ్బాయి కొడుకు. ఆ బుడ్డోడు వాడి బర్త్డే లాగా ఫీల్ అయిపోయి చప్పట్లు కొడుతున్నాడు. వాడి బర్త్డే కట్ చేశాడు కదా, అందుకనే వాడిదే అనుకుంటున్నాడు వాడు. వాళ్ళ అమ్మ కేక్ కట్ చేపిచ్చేసింది. ఇంకా పిల్లలందరూ హడావుడి, వాడు ఏడుస్తున్నాడని చెప్పి.
4-5 చాలు.
అది నేను కట్ చేపించింది మిస్ అయ్యాను. నేను లోపలికి వెళ్ళటం వల్ల నేను అన్నీ పూర్తిగా తీయలేకపోయాను. తీసిన వరకు పెట్టాను. అంత ఇంపార్టెంట్ కాదు, నేను వీడియో పెట్టాలనుకోలేదు కానీ పెడుతున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా కొంతమందికి అందలేదు ప్లేట్లు. ఓకే, బాయ్ అండి.